ఈరోజు దేవుని వాగ్దానము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానిద్దాం. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆమేన్. దేవుని యొక్క ఆత్మను అంగీకరించని వారు వెర్రివారు. ఎందుకంటే పౌలు భక్తుడు ఎలా అంటున్నాడు, సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయ్యున్నాడు. అందుకనే నేను సిలువను గురించిన వార్తను ప్రకటిస్తున్నాను, యేసు క్రీస్తు వారిని ప్రకటన చేస్తున్నాను అంటూ ఉన్నాడు. మరి ఈ ప్రకృతి సంబంధమైన మనుషులు ఏమంటున్నారు? ఈయనేంటి, యేసు క్రీస్తు వారు ఆయన ప్రాణాన్ని ఆయనే రక్షించుకోలేదు, ఆయన గురించి ప్రకటన చేస్తున్నారు అని వెర్రిగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ సహోదరుడా సహోదరి, శరీర స్వభావం కలిగిన వాడు శరీర స్వభావం ఎందే విశేషంగా ఆసక్తిగా ఉంటాడు. మరి ఆత్మ స్వభావము కలిగిన వాడు మరి దేవుని విషయములను అంగీకరిస్తాడు. శరీర స్వభావం అట్టి మనస్సు మరణానికి దారితీస్తుంది. ఆత్మ స్వభావం కలిగిన వారు జీవమును శాంతిని కలిగి ఉంటారు అని బైబిల్ బోధిస్తుంది. మరి దేవుని యొక్క శక్తికి విధేయత చూపించాడు కాబట్టి పౌలు భక్తుడు ధైర్యంగా దేవుని నామాన్ని ప్రకటన చేస్తున్నాడు. శిలువ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ శిలువలో మరణించిన యేసు క్రీస్తు నిన్ను నన్ను రక్షించటానికి వచ్చి ఉన్నాడని, ఆయన ప్రాణములు పణముగా పెట్టి ఉన్నాడని శిలువ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఇది వింటున్న ప్రకృతి సంబంధమైన మనుషులు అంటూ ఉన్నారు, వెర్రిగా మాట్లాడుతూ ఉన్నారు. మరి రక్షించబడుతున్న వారికి అది శక్తిగా ఉన్నది. ఈరోజు నీవు రక్షించబడాలి అంటే నీవు ఆయన సువార్తను విని గ్రహించి ఆయనకి విధేయత చూపిస్తే రక్షింపబడతావు. అది నీకు శక్తిగా ఉంటుంది. ప్రియ సహోదరుడా సహోదరి, ఆత్మ విషయాలను ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మ విషయాలను అంగీకరిస్తామో ఆయన స్వభావంలో మనం ఉన్నట్టు. ఆయన యొక్క మాటలను మనం ఎప్పుడైతే అంగీకరించమో మనము శరీర స్వభావం కలిగి ఉన్నట్టు. నేను నీవే పరీక్షించుకో. ఈ దినము దేవునికి విధేయత చూపించు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతా స్తోత్రములు నాయన. నీ నామమును ప్రకటించాలనే ఆసక్తి మమ్మల్ని భక్షిస్తున్నది. నీ ఆత్మ కలిగి జీవించాలన్న ఆసక్తి ప్రభువా మమ్మల్ని నీ వైపు చూపిస్తూ ఉన్నది. శరీర స్వభావం మాలో ఉంటే నిన్ను స్తుతించలేం ప్రభువా. నీ ఆత్మ స్వభావం మాకు కావాలని ప్రార్థిస్తూ ఉన్నాం. ఆనాడు భక్తుడైతే అంటూ ఉన్నాడు, సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షించబడుచున్న మాకు దేవుని శక్తిని. అవును ప్రభువా, మేము నీలో రక్షించబడాలని వినుచున్న వారికి మాకును అట్టి గ్రహింపును దయచేసి, అవును మేము సిలువ సువార్తను ప్రకటించుటకు జ్ఞానమును, బుద్ధిని, వివేచనను దయచేయమని, ఆత్మస్వభావం కలిగి జీవించే భాగ్యము, ధన్యత మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.